Audio Jungle.
రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువకుల కోసం వారు ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని స్థాపించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకున్న మంచి రోజు అధ్యక్ష.
నేను మీకు చెప్పిన సార్ హరీష్ రావు గారు, నేను మీకు చెప్పినాను నేను మీకు చెప్పినాను నేను మీకు చెప్పినాను హరీష్ రావు గారు, నేను మీరు కూర్చోండి, నేను ఇస్తా మైక్ అని చెప్పినాను.
ఈరోజు వారు న్యాక్ చైర్మన్ హోదాలో మా ఆర్అండ్బి ఆధ్వర్యంలో నడిచే న్యాక్ ఆఫీస్కి వచ్చి రివ్యూ చేయడం, తద్వారా సార్ వీళ్ళకి రాజకీయాలు తప్ప యువకుల యువకుల మీద యువకుల మీద యువకుల భవిష్యత్తు మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అధ్యక్ష.
నిన్న నిన్న కేటీఆర్ గారు కూడా ఇదే విధంగా చేసి సభను మొత్తం తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు. మీరు కూడా అదే పద్ధతిలో చేస్తా అంటే మంచిది కాదు ఇది. సభా మర్యాదలను కాపాడండి మీరు, మంచి పద్ధతి కాదు ఇది మీది.
ఎంతసేపు రాజకీయాలు తప్ప ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం.
నేను ఇస్తా అని చెప్పినాక మీరు కావాలని రాజకీయం చేస్తే నేనేం చేయలేను. ప్లీజ్, ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంత్ రెడ్డి గారు.
ఈ రోజు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీకి శంకుస్థాపన చేసుకోబోతున్నాం.
ప్రశాంత్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు కూర్చోండి, ఇస్తా అని చెప్తున్నా నేను.
మీకు మీకు యువకుల మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు.
మీరు కూర్చోండి. మీరు నిలబడి నిరసన తెలిపితే మాత్రం నేను మైక్ ఇచ్చే పరి ప్రశ్నే లేదు, మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు.
ఎంతసేపు రాజకీయాలు తప్ప రాజకీయాలు తప్ప మీకు ఎంతసేపు?
మీరు నిలబడితే మాత్రం మీరు కూర్చోండి, స్పీక్ చైర్ మర్యాదను కాపాడండి, మీరు కూర్చోండి.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీని ప్రవేశపెట్టినప్పుడు ఇన్ని లక్షల మందికి భవిష్యత్తుకు సంబంధించిన యూనివర్సిటీలో ఎప్పుడన్నా మీకు పదేళ్లలో ఆలోచన వచ్చిందా?
కూర్చుంటే ఇస్తా, కూర్చుంటే ఇస్తా అంటే, కానీ ఇంత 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 ఈ విధంగా చేసుడు మంచి పద్ధతి కాదు. నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి.
ఈ నిరుద్యోగుల గురించి ఎప్పుడన్నా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా మిస్టర్ కేటీఆర్ గారు? గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఆలోచించాలి.
అవునండి, నేనేమన్నాను, మీ సీట్లలో మీరు కూర్చోండి, సభా మర్యాదను కాపాడండి, చైర్ పైన ఒత్తిడి తీసుకురాకండి, అన్డెమోక్రసీ పద్ధతి.
కేటీఆర్ గారు మీరు ఆలోచించాలి. మీరు ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, ఎన్నో కంపెనీలు వస్తున్నాయని చెప్పిండ్రు.
నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూర్చోండి అని, మీరు కూర్చోండి.
నిరుద్యోగ యువకుల గురించి ఎప్పుడైనా ఆలోచించినా మిస్టర్ కేటీఆర్ గారు?
మీరు ఎందుకు ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు కేటీఆర్ గారు?
ఈరోజు
ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు హరీష్ రావు గారు?
మహిళలుగా సార్ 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 స్పీకర్ సార్
మరి నేను ఇస్తా, అవకాశం ఇస్తా అంటున్నా కదా, మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? నేను ఇస్తా అంటున్నా కదా, నేను నా మాకు లేదా గౌరవం?
మహిళలు సార్, కేసీఆర్ గారికి మహిళల మీద ప్రేమ ఉంటే సార్ మొదటి ఐదు సంవత్సరాల్లో మంత్రివర్గంలో మహిళలు లేకుండా ఐదు సంవత్సరాలు మంత్రివర్గాన్ని నడిపించిన మహిళా వ్యతిరేకి కేసీఆర్, మహిళా వ్యతిరేకి.
మహిళలు అంటే మాకు లేదా? మీకే ఉన్న గౌరవం? చైర్కు లేదా? చైర్కు గౌరవం లేదా? మహిళలు అంటే, మహిళా శాసనసభ్యులు అంటే చైర్కు లేదా గౌరవం? మీకే ఉన్నదా? ప్రతిప అధికార పక్ష పార్టీల మహిళల గౌరవం లేదా? మీకే ఉన్నదా?
అందుకని అధ్యక్ష, ఈరోజు మా గౌరవ గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లుని అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ సహకరించండి.
మీరు కూర్చోండి, నేను ఇస్తా. నేను వాళ్ళ పర్సనల్ ఏది ఉన్నదో నా అది ఉన్నది, అది వాళ్ళు చూసుకుంటారు. మీరు కూర్చోండి, దాన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
ఇరవై లక్షల మంది యువకులకు మా NAC, National Academy of Construction, మా ఆర్అండ్బి శాఖ ద్వారా చేసే కార్యక్రమంతో పాటు ఒక యూనివర్సిటీనే దేశంలో మూడో యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం యువకులకు ఇవాళ వాళ్ళ భవిష్యత్తును మార్చే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకున్న అధ్యక్ష. మీరు ఈరోజు మా మా మంత్రి గారు చెప్పారు, ఈరోజు ఇంజనీరింగ్ కోర్సు కానీ పాలిటెక్నిక్, ఐటీఐ చదివిన వాళ్ళు వాళ్ళ అకాడమిక్లో మంచి పర్సంటేజ్తో పాస్ అయినా వాళ్ళకు నైపుణ్యం లేకపోవడంతో ఉద్యోగాల విషయంలో వాళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఒకవైపు రైతుల కోసం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి రైతాంగాన్ని కాపాడమే కాదు, ఇవాళ యువకుల కోసం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్న ఈ ప్రభుత్వం నిజంగా ప్రతిపక్ష సభ్యులకు ఏమాత్రం నిరుద్యోగ యువకుల మీద ప్రేమ ఉంటే ప్రేమ ఉంటే ఈ రాజకీయాలు మారండి. మీరు ఇప్పుడే చెప్పినా మీరు మహిళల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. మహిళలు లేకుండా మంత్రివర్గాన్ని నడిపించను. ఈ బిల్లుకు మనసు పూర్తిగా సహకరించాలని ఈ కార్యక్రమంలో సక్సెస్ చేస్తూ హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఇంకా ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మా ప్రభుత్వం ముచ్చర్ల ముచ్చర్ల దగ్గర ఒక నూతన సిటీ ఏర్పాటు చేస్తున్నాం. దానికోసం రీజనల్ రింగ్ రోడ్ అనే కార్యక్రమాన్ని ఒక హైదరాబాద్ చుట్టూ ఇంకా కూడా వసతులు, మౌలిక వసతులు కల్పించే విధంగా రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసి ప్రపంచ పటంలో హైదరాబాద్ను ఉంచడానికి, పెద్ద పెద్ద పరిశ్రమలు హైదరాబాద్కు రావటానికి ఇవాళ కార్యక్రమాలు చేసుకుంటూ రీజనల్ రింగ్ రోడ్ కూడా ఏడేళ్ల కింద శాంక్షన్ అయితే వీళ్ళు పక్కన పట్టేసి అధ్యక్ష, ఇది ఇవాళ మా ముఖ్యమంత్రి గారు వెంటబడి ఆర్అండ్బి శాఖ ద్వారా రీజనల్ రింగ్ రోడ్ కూడా త్వరలో ప్రారంభిస్తూ దానికి ఇరవై రేడియల్ రోడ్డు కూడా నిర్మిస్తూ ఇవాళ నిరుద్యోగ యువతకు, ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇంకా కూడా లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేస్తూ, టౌన్షిప్ ఏర్పాటు చేస్తూ, ముచ్చర్ల దగ్గర ఫార్మా స్పోర్ట్స్ అకాడమీ కూడా ఏర్పాటు చేస్తూ ఇన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఈ స్కిల్ యూనివర్సిటీ బిల్లుకు ఇక ముందు రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కూడా చర్చలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మరొకసారి ఎప్పుడైనా గతంలో నాయకుడి అధ్యక్షగా అక్కడ ఆర్అండ్బి మినిస్టర్ గారు కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడు కూడా నాయక ఆఫీస్కి వెళ్ళలే. అక్కడ అకాడమీ అక్కడ కన్స్ట్రక్షన్ అకాడమీలో స్కిల్ యూనివర్సిటీ సంబంధ స్కిల్ సంబంధించిన కార్యక్రమాలు ఎప్పుడు రివ్యూ చేయలే. మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా న్యాక్ ఆఫీస్కి వచ్చి స్వయంగా వారు అక్కడ రివ్యూ చేసి మాకు మార్గదర్శనం ఇచ్చి ఇంకా కూడా ఎట్లా పెంచాలనే ఆలోచన భాగంగానే ఈ Young India University skill university తీసుకున్నాం. అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.